ఒక స్వామి పట్టరు జ్యోతి ప్రజ్వలన, దీపారాధన.
సార్ అందరూ ఒకసారి చూడండి సార్, కొంచెం దగ్గర సార్, కొంచెం దగ్గర. మామ ఆ ఫ్లవర్ అది తీసేసి సార్ అక్కడ దగ్గర.
సార్ ప్లీజ్, బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రండి ప్లీజ్. దయచేసి బయట దయచేసి సభ ప్రారంభం కాబోతుంది.
జై కాపు, జై కాపు, జై బలిజ కాపు, జై కాపు, బలిజ కాపుల ఐక్యత, బలిజ కాపుల ఐక్యత. ఏ ఎవరు వచ్చినా మన బ్రతుకులు మాత్రం మారుతాము. ఈరోజు ఇంతమంది చేత మోసగింపబడినా ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ పెట్టుకోబడుతున్నటువంటి బలిజ కాపులు ఈ రోజుకి రాజ్యాధికారంలో వెనకబడి ఉన్నాం. మరి ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ ఉన్న వాళ్ళ చేతుల్లోనే ఈ రాజ్యాన్ని ఈ పరిపాలన సాగుతుంది.
సరే, ఇంకా ఏమి చెప్పుకుంటే నాకు హెల్త్ బాగోదు కాబట్టి కూర్చొని మాట్లాడతాను. ఇవాళ చాలా సంతోషం, అనంతపురంలో బలిజ సమావేశం ఏర్పాటు కావడం. సరే, ఈ ఏర్పాట్లు కుట్ర కుట్రలు కుతంత్రాలు అన్నీ చాలా ఉన్నాయి. కొంతమంది తెలియక, కొంతమంది తెలిసి దీంట్లో పాల్పొందుతున్నారు.
పెనుగొండ ఎన్నో స్థాపించారు. ఆయన చేసినవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటున్నాం. ప్రతి ముఖ్యంగా మన కులస్తులకు ఒకటే కోరుతున్నాం, శ్రీకృష్ణదేవరాయలు మండలాల్లో కూడా కృష్ణదేవరాయల విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ఎందుకంటే ఆయన కట్టిన చెరువులు వల్ల ఈరోజు నీళ్లు వస్తున్నాయి, ఆ నీళ్లు తాగుతున్నాం, పంటలు పండించుకుంటున్నాం. ఆయన స్మరించుకోవాలి. ఐదు వందల సంవత్సరాలైనా కూడా ఆయన కట్టినవి ఇంకా చెక్కు చెదరలేదు. మన బలిజలంతా కూడా ప్రతి మండలంలో కూడా శ్రీకృష్ణదేవరాయల విగ్రహాలు.
ప్రతిష్ఠించుకోవాలి.
కానీ కేవలం మనం మాటలకు మాత్రమే ఉంటాం. ఎక్కడ మనలో ఐక్యత, ఎక్కడ మనం రాజకీయ మనం రాజ్యాధికారాన్ని ఎప్పుడు చేరించుకుంటామో ఒకసారి బలిజ సోదరులు ఆలోచించాలి. మనము రంగా గారిని కోల్పోయాం, చిరంజీవి గారిని దూరం తీసుకున్నాం. రాబోయే భవిష్యత్తు తరాలలో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసుకోకపోతే ఆయన కుటుంబాన్ని కాదు, మన బిడ్డలు, మన భవిష్యత్తు, అలాగే బీసీ మైనార్టీ సోదరుల రాష్ట్ర భవిష్యత్తు కోసమైనా సరే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసుకున్న బాధ్యత మన బలిజ సోదరులకు నేను తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదో ఈ నెలలో ఆళ్లగడ్డ మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకారానికి కూడా బలిజ సోదరులందరికీ నేను ఆహ్వానిస్తున్నాను. అలాగే చివరిగా ఒకటే మాట.
ఈనాడు జరుగుతున్నటువంటి కాపు బలిజ కార్యక్రమానికి గణేష్ గారు అండ్ సాయి గారు, యశ్వంత్ గారు ఎక్కడున్నా ఒకసారి కనిపించండి నాకు. ఎక్కడున్నా కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా చైర్స్లో కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ప్లీజ్ వాళ్ళ చైర్స్లో కూర్చోండి, నిలబడకండి ప్లీజ్.